హాయ్ అండి, ఈరోజు తీపి గుమ్మడికాయ కర్రీని అయితే చూపిస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. సో ఫస్ట్ అయితే గుమ్మడి పండుని కట్ చేయాలి కదండి. ఆడవాళ్ళు గుమ్మడి పండుని కొయ్యకూడదనమాట. సో మా వారిని అయితే కొయ్యమన్నాను. ఆయన అయితే ఇలా కట్ చేసి సగం సగం ముక్కలుగా అయితే చేసి ఇచ్చేశారు. నేను గింజలన్నీ క్లీన్ చేసేసి ఇలా లావు ముక్కలు అయితే కట్ చేసుకోవాలండి. సో ముక్కలు కట్ చేసేసుకొని ఇక్కడ పోపు సామాన్ అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఈ కర్రీకి మెయిన్ వచ్చేసి పోపే అనమాట. మనం పోపు ఎంత బాగా పెట్టుకొని అంత బాగా ఫ్రై చేసుకుంటే కర్రీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. నేనైతే పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు అయితే వేసానండి. మీరు మినపప్పు కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి అవి కొంచెం వేగిన తర్వాత గుమ్మడికాయ ముక్కల్ని కూడా వేసేసి ఉప్పు పసుపు వేసి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మగ్గించుకోవాలండి. అలా మగ్గిన తర్వాత ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు, కారం, బెల్లం వేసి మిక్స్ చేసుకుంటే కర్రీ రెడీ. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.